జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. నరసింహ నరసింహ నరసింహ. మీ అందరికీ కూడా రేపు వచ్చే అమావాస్య చాలా చాలా విశేషమైన అమావాస్య. మీరు గనక చేసుకున్నట్టయితే ఇంటికున్న దోషాలు, ఒంటికున్న దోషాలు చాలా మట్టుకు మనం పోగొట్టుకుని సంపదల్ని మనం తెచ్చుకునే యోగం కలిగిన ఆషాఢ అమావాస్య. ఏం చెయ్యాలి అన్నది మీకు నేను చెప్తాను. అలాగే హైదరాబాదు ఆగస్టులో ఎప్పుడు ఉంటారమ్మా అనేసి అడుగుతున్నారు. నేను పన్నెండు పదమూడు తారీఖుల్లో హైదరాబాద్లో ఉంటాను. అలాగే మీకు వచ్చేటప్పటికి ఫోన్ అపాయింట్మెంట్ అయితే కనుక తెలుసున్నది, కాకపోతే కొంచెం టైం పడుతుంది, తీసుకోండమ్మా. అలాగే మీకు వచ్చేటప్పటికి పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు. చాలా చాలా చక్కగా ఉన్నాయి, రీజనబుల్గా ఉన్నాయి. అలాగే మీకు సర్వధనాకర్షణ యంత్రం ఈ సంవత్సరం మనం శ్రావణ మాసంలో పెట్టుకున్న సర్వధన ధనాకర్షణ యంత్రాన్ని ఇందులో పెట్టి నేను పంపిస్తాను. మీకు దీని గురించి డీటెయిల్స్ ఇంకొక వీడియోలో నేను చేస్తాను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. అయితే ఇవి నేను అమావాస్య నుంచి నేను పెట్టడం అనేది ఉంటుందన్నమాట. అయితే అమావాస్యకి ఏం చేయాలి అని అంటే, అమావాస్యకి కావాల్సిన ఏంటంటే కంపల్సరిగా మీరు ముందే నువ్వుల నూనె, నల్ల నువ్వులు, తర్వాత తెల్ల నువ్వులు తెచ్చుకోండి. ఏ తెచ్చుకున్న తర్వాత మనం అమ్మవారికి మనం చేసుకుంటాం కదా, అభిషేకం చేసుకుంటానికి జలాన్ని కలుపుకుని అభిషేకం ఇవన్నీ మీరు చక్కగా ఎలా చేస్తున్నారో ప్రతి నెల అలా చేసేసుకోండి. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే నువ్వుల నూనెతో ఎనిమిది దీపాలు పెట్టండి ఇంట్లో. అంటే దేవుడి మందిరంలో ఎనిమిది దీపాలు పెట్టండి. ఎనిమిది దీపాలు పెట్టిన తర్వాత నల్ల నువ్వులు అంటే మీకు వచ్చేటప్పటికి దగ్గర దగ్గర ఎలా లేదనుకున్నా మీరు ఎంత తీసుకున్నా పర్వాలేదు, కానీ ఎనిమిది ఉండలు వచ్చేటట్టుగా అంతంత ఉండలు చేస్తారో పెద్ద పెద్ద ఉండలు చేస్తారో చేసుకోండి. చేసుకుని పక్కన పెట్టుకోండి. ఏది కొంచెం బెల్లం కలిపి ఎనిమిది ఉండలు వచ్చేటట్టుగా మీరు ఎంత తెచ్చుకున్నా నువ్వులు ఎనిమిది ఉండలు చేసి పక్కన పెట్టండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే పులిహార చేయాలి. కంపల్సరిగా పులిహార చేసిన దాంట్లో అన్నన్ని తెల్ల నువ్వులు వేసి చక్కగా మెత్తగా అదేంటి నూరేసేసి తాలింపులో వేసి పులిహార పోపులో కలిపి మీరు పులిహార కూడా నువ్వు పప్పుతోటి పులిహార చేసుకుని పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఈ పూజ ఇది అంతా చేసుకుంటూ కాలభైరవాష్టకాన్ని చదవండి. ఎన్నిసార్లు చదువుతారు అంటే కనుక ఎనిమిది సార్లు కాలభైరవాష్టకం చదువుకుని అప్పుడు ఈ ప్రసాదం ముందు చూసారు ఏది మీరు పులిహార మాత్రం నివేదన చెయ్యండి. మీకు నువ్వులుండలు వచ్చేటప్పటికి నాలుగు నువ్వులుండలు అదేంటి నివేదన చేయండి. తర్వాత నాలుగు నువ్వులుండలు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఇంటి యజమాని కాడ నుంచి ఇంటి ఇల్లాల కాడ నుంచి పిల్లలు అందరూ కూడా కనీసం రెండు ఉండలు మీరు దిష్టి తీసుకోండి. తర్వాత ఇంకొక రెండు ఉంటాయి, ఆ రెండిటిని ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న మీరు అన్ని గదుల్లోనూ కూడా దిష్టి తీసుకోండి. తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకోండి.
పక్కన పెట్టుకుని ఒక పళ్ళెంలోనే ఎందులోనో పెట్టి పక్కన పెట్టేసి అలా ఉంచండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ ప్రసాదాన్ని ఎవరికైనా పంచిపెట్టుకోవచ్చు, లేదంటే మీరైనా తినొచ్చు. తర్వాత ఈ నువ్వులుండలు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే పారే నీటిలో, మురికి కాలువలో కాదు, చాలా జాగ్రత్తగా వినండి, పారే నీటిలో వేసేసేయండి. ఇది జాగ్రత్తగా వినండి, నువ్వులుండలు దిష్టి తీసినవి మాత్రమే మీరు పాడేస్తున్నారు. అలాగే ఇంకొక నాలుగు ఉన్నాయి కదా, ఆ నాలుగు ఉండలు తర్వాత పులిహారి కూడా మీరు నివేదన చేసేస్తారు. నివేదన చేసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే ఒక ఉండ మీరు తిని కణవ మూడుండలు అలా ఉంచేసేసి తెల్లారిన తర్వాత తీసుకెళ్ళి ఆవుకు పెట్టండి. ఇలా గనక చేసినట్టయితే అష్టైశ్వర్యాలని కూడా మీరు పొందగలుగుతారు. అయితే కాలభైరవ అష్టకంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే మహాలక్ష్మి అష్టకాన్ని కూడా మీరు చక్కగా పారాయణం చేసుకోండి. ఇంకా అక్కడి నుంచి తెల్లారి నుంచి మనకి శ్రావణ మాసం మొదలు, మనందరికీ తెలిసిన విషయమే. అమావాస్య నుంచి ఇంకా మనకి పండగ, ఒక రకంగా చెప్పాలంటే నెల రోజులు సంతోషంగా ఆనందంగా మనం చేసుకునే పండగ. కాబట్టి ఈ వీటి గురించి మీకు నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.